అనుకోని అతిథి మాయలో ఎపిసోడ్ పదమూడు. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. మావారు బజారుకు వెళ్లి చాలాసేపు అయింది. ఎక్కడ బాతాఖానిలో పడిపోయారో. అతను వంట గదిలోకి మళ్లీ ఒకసారి వచ్చి నన్ను గట్టిగా కౌగిలించుకున్నాడు. ఎంతసేపటినుంచో తల్లి కోసం తల్లడిల్లిపోయే పిల్లాడిలా బిగ్గరగా, ఆతృతగా వాటేసుకున్నాడు. ఎక్కడ మావారు తిరిగి వచ్చేస్తారేమోనన్న భయంతో నేను వెంటనే అతని కౌగిలి విదిలించి పక్కకి తోసాను. అతను తమాయించుకొని తన ప్యాంటు జేబులోంచి ఒక కవరు తీసి వణుకుతున్న చేతులతో నాకు ఇచ్చాడు. ఏముంది ఇందులో? నీ అపాయింట్మెంట్ లెటర్. నిన్ను సూత్రధారి అనే పత్రికకు సాహ సంపాదకురాలిగా నియమించారు. కొంతకాలం ఆ పత్రికలో అనుభవం గడిచాక నీ సొంత పత్రిక ప్రారంభించవచ్చు. పైగా నువ్వు అక్కడికి మఖం మార్చడానికి ఇదొక వంక కూడా. మీకోసం వేరే ఇల్లు కూడా అద్దెకు చూస్తాను. ఇక నువ్వు సత్యేన్ను ఒప్పించడమే తరువాయి అని చెప్పాడు. సరే, ప్రయత్నం మొదలు పెడతాను అని అంటూ స్టవ్ దిక్కు మళ్లపోతుంటే మళ్లీ ఒకసారి నన్ను తన వైపు లాక్కుని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆత్రంగా చెంపల మీద ముద్దాడాడు. దొరికిన అవకాశాన్ని వదులుకోవడం లేదు. అంతలోనే కాలింగ్ బెల్ మోగింది. బహుశా మావారు వచ్చి ఉంటారని గ్రహించి నన్ను వదిలేసి హాల్లోకొచ్చి సోఫాలో సర్దుకుని కూర్చున్నాడు. నేను వెళ్లి తలుపు తెరవగానే ఉఫ్, రోడ్డు మీద ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్. సందులు, గొందుల్లోంచి తిరిగి తిరిగి వచ్చాను అని అంటూ మావారు ఇంట్లోకి ప్రవేశించారు. హఠాత్తుగా శామ్యూల్ కంట బడుతూనే ఓహో మీరా, ఎప్పుడొచ్చారు అని అడిగారు. ఆ స్వరంలో ఆశ్చర్యంగాని సంతోషంగానే ఏదీ లేదు. సత్యేన్ను చూసి అతను కూడా నవ్వడానికి ప్రయత్నిస్తూ ఎందుకు ట్రాఫిక్ జామ్ అయిందో అని అన్నాడు. అదే, బట్టల మిల్లు కార్మికులు రోడ్డుమీద ధర్నా చేస్తున్నారు. దాంతో నాలుగు వైపులా రోడ్లు జామైపోయాయి. ఎక్కడి వాహనాలు అక్కడ నిలిచిపోయాయి. ధర్నాలు, ఊరేగింపులు రోడ్డున పోయే జనాల సమయం పాడుచేస్తాయి. దాంతో ఎవరికి ఏం ఒరుగుతుందో గానీ జనం ప్రాణాలు మాత్రం తోడేస్తున్నారు అని చెబుతూ షర్ట్ బట్టలు విప్పసాగారు. ఎప్పుడు ఏదో గందరగోళం ఉండే ఈ నగరం ఎందుకు విడిచిపెట్టరు మీరు అని శామ్యూల్ తక్షణమే అనేశాడు. ఉన్నట్టుండి తన అభిప్రాయం వ్యక్తంచేసే అదును దొరికింది. ఏ ప్రాంతంలో గొడవలు లేవు? ప్రతిచోట ఏదో ఒక అరాచకం జరుగుతూనే ఉంటుంది అని సత్యేన్ అలా అనేసరికి అతని కాస్త తటపటాయించాడు. గొడవలు అంతటా ఉన్న ఇంత డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ ఎప్పుడు ఏ అరాచకం, ఆందోళన తలెత్తుతుందో ఊహించలేం. ఇక్కడ జరిగే దౌర్జన్యకాండలు చాలా దారుణంగా భయానకంగా ఉంటాయి. జనజీవనాన్ని అతలాకుతలం చేస్తాయి. స్కూలుకు వెళ్లిన పిల్లలు ఇంటికి తిరిగి వచ్చేదాకా తల్లిదండ్రులకు భయం భయంగానే ఉంటుంది అని అతను మెల్లిమెల్లిగా సర్ది చెప్పసాగాడు.
అవును, అది కూడా నిజమే. ఈ మధ్య ఒక వీధి వాళ్లు మరో వీధి వాళ్లను అనుమానిస్తూ గడుపుతున్నారు. ఎవరు ఎవరి మీద విరుచుకుపడేది కూడా అర్థం కావడం లేదు. ఏ క్షణా ఉద్రిక్తత పరిస్థితి నెలకొంటుందో ఊహించలేకపోతున్నాం. దాంతో స్కూళ్ళు, కాలేజీలు మూసేస్తున్నారు. పిల్లల చదువులు పాడవుతూనే ఉన్నాయి అని అన్నాడు. అందుకే మీరు కాస్త నిదానంగా ఆలోచించండి. కొంతకాలం ఈ సిటీ వదిలి చూడండి. పిల్లలు కొంచెం పెద్ద అయ్యే ఎవరికైనా అని చెబుతూ అతను బాత్రూంలోకి వెళ్లాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ముగ్గురం మౌనంగానే ఉండిపోయాం. కేవలం గరిటెలు, పల్లాల ధ్వనులు తప్ప మరో చప్పుడు లేదు. అంతా రుచికరమైన వంటకాన్ని కూడా ఎవరూ మెచ్చుకోవడం లేదు. చెయ్యి కడుక్కున్నాక చేతులు తుడుచుకుంటూ అతను చెప్పాడు. కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లు ట్రాన్స్ఫర్ చేయించాల్సి ఉంది. రేపు సాయంత్రానికి వెళ్ళిపోతాను అని అన్నాడు. రేపు సాయంత్రం నేను కూడా వెళ్లాల్సి ఉంది. ఇద్దరం కలిసి బయలుదేరుదాం అని చెప్పారు మావారు. డ్రాయింగ్ రూంలో దివాన్ పైన అతనికి పక్క పరిచాను. దోమలభత్తి వెలిగించి ఓ పక్కన పెట్టాను. మంచినీళ్ల జగ్గు టీపాయ్ మీద పెట్టాను. రాత్రిపూట అతనికేం ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాటు చేశాను. మనం కూడా బనారస్కు మారితే బావుండనిపిస్తుంది అని మావారి పక్కన పడుకొని చిన్నగా అన్నాను. ఎందుకని టక్కున అడిగారాయన. అంత ఖచ్చితంగా కూడా కారణం ఏమి చెప్పలేకపోయాను. కానీ శామ్యూల్ అభీష్టం నన్ను కలవరపరుస్తుంది. అందుకే మతకలహాల సాకుగా చెబుతూ భయాన్ని వ్యక్తం చేశాను. ఎప్పుడు ఏదో ఒక ఆందోళనతో ఈ ప్రాంతం అశాంతిగా ఉంటుంది. భయం భయంగా గడపాల్సి వస్తుంది. గొడవలు జరిగినప్పుడు పిల్లలు కూడా భయపడుతున్నారు అని చెప్పాను. ఇంతకుముందు కూడా లోగడ ఎన్నోసార్లు మత ఘర్షణలు జరిగాయి. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి పోదామని అనలేదే? ఇప్పుడు నువ్వు శామ్యూల్ మాటలు పట్టుకొని మారుదాం అంటున్నావు అని కొంచెం తీక్షణంగా చూస్తూ అన్నారు. రాను రాను ఘర్షణలు ఎక్కువ అవుతున్నాయి. లోగడ ఇంత ఉద్రిక్తంగా గొడవలు జరిగేవి కావు. అయితే ఏమైంది? కొన్నాళ్లు పోతే అవే సర్దుకుంటాయి. పరిస్థితులు ఎప్పుడూ ఒకలా ఉండవు కదా అని మావారు అన్నారు. ఏమోనండి, నాకు ఈ మధ్య భయం భయంగా ఉంటుంది. మీరు క్యాంపుకు వెళ్ళినప్పుడు ఏ క్షణన ఏం జరుగుతుందోనని బిక్కుబిక్కుమంటూ గడపాల్సి వస్తుంది. కొన్ని రోజులు స్థలం మారి చూద్దాం అని చెప్పాను. మావారు మౌనంగా ఉండిపోయారు. నేను కూడా ఆలోచనలో పడిపోయాను. ఆయన చెప్పేది కూడా వాస్తవమే. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు మత ఘర్షణలు జరిగాయి. అప్పుడప్పుడు నగరం మారాలన్న ఆలోచన రాలేదు. ఏదో సంకల్పం రాగానే అది నెరవేర్చుకోవాలన్న తపన మొదలైంది. ఒకవేళ శామ్యూల్ బనారస్ వెళ్ళి ఉండకపోతే ఈ నగరం మారాలన్న ఆలోచన కలిగేదా? అందరూ నగరం వదిలి పారిపోవడం లేదు కదా? అదే భయానక వాతావరణంలో నగరవాసులు జీవనం సాగిస్తున్నారు. పెళ్లిళ్ళు, పేరంటాలు అవుతున్నాయి. పిల్లలు పడుతున్నారు. అన్నీ జరుగుతున్నాయి ఇక్కడే. మరి నా ఒక్కదానికే ప్రమాదం ముంచుకొస్తుందా? మానసిక సంఘర్షణలో ఈ నగరం పట్ల ఉన్న ఆసక్తి ఒకవైపు, అతని సాన్నిధ్యం పట్ల ఉన్న మక్కువ ఒకవైపు పోటీ పడుతున్నాయి.
నా శరీరం నిలువునా రెండు భాగాలుగా చీలిపోయి తలపడుతున్నాయి. చివరకు గెలుపు మక్కువవైపే మొగ్గుచూపింది. నగరం నుంచి తప్పుకోమంది. మూడు నెలల్లో మూడుసార్లు ఏదో ఒక వంక పెట్టుకొని వచ్చాడతను. అదేమిటోగాని అతని వచ్చిన మూడుసార్లు మావారు ఇంటిపట్టునే ఉన్నారు. ఆయన ఉండటం చూసి అగ్గిమీద గుగ్గిలం వేసినట్టు తల్లడిల్లిపోయాడు. పైకి మాత్రం సహజంగానే కనిపిస్తూ సత్యేన్ను కన్విన్స్ చేయసాగాడు. ఏదో రకంగా బనారస్కు మారేలా ఉద్వేగపరుస్తూనే ఉన్నాడు. ఎట్టకేలకు అతని పాచిక పారింది. మావారు బనారస్కు మకాం మార్చడానికి అంగీకరించారు. ఏం మంత్రం ఊదాడోగాని మంత్రముగ్ధుడిలా తలాడించారు. మీకోసం అక్కడ అద్దె ఇల్లు తీసుకున్నాను అని చెప్పాడు. మా వారు ఒప్పుకోకముందేనా అని ఆశ్చర్యపోతూ అడిగాను. నాకు తెలుసు, ఏదో ఒక రోజు ఆయన ఒప్పుకుంటారని అని చెప్పాడు. అంత గట్టి నమ్మకమా నీకు అని అడిగాను. అవును, పూర్తి ఆత్మవిశ్వాసం లేకపోతే జీవితంలో ఎప్పుడూ అనుకున్నది నెరవేర్చలేము అని అన్నాడు. అతని పట్టుదలను కాదనలేకపోయాను. చూడు ముక్తా, అవసరమైన కొంత సామాను తీసుకో, మిగతావి అక్కడే కొనుక్కోవచ్చు, బరువైనవి ఇక్కడే ఉండని అని చెప్పాడు. సరే అంటూ ఏమేం తీసుకెళ్లాలని ఆలోచించాను. సామాను సద్దడం మొదలుపెట్టాం. సంసారం ఒక సాగరం, ఎంత సమకూర్చినా తక్కువే. కొద్దిపాటి సామానుతో భాగల్పూర్ నుండి బనారస్కు మకాం మార్చాం. అక్కడికి చేరుకుని నేను సంతోషంగానే ఉన్నాను, అతని సన్నిధికి చేరుకున్నందుకు. కాని మావారే అన్యమనస్కంగా కలతచెంది ఉన్నారు. ప్రయాణమంతా ముభావంగానే సాగింది. కలసి మా వెంట వచ్చి ఎక్కడ టీ తాగడానికి కూడా మావారు ఇష్టపడలేదు. ఎందుకంత విచారంగా ఉన్నారని నేను అడగలేదు. కొత్త నీడన అతని సాన్నిధ్యపు సంతోషం నాకు ఇంకేం ఆలోచనను కలిగించడం లేదు. అప్పుడే ఎలాంటి విచారాన్ని వినదలచుకోలేదు. మా కోసం అద్దెకు తీసుకున్న ఇంట్లో సామాను సద్దాం. అది పూర్తిగా రాళ్లతో కట్టిన పురాతన భవనం. పై అంతస్తులో ఉంది ఇల్లు. ఇంటికి ఇరువైపులా కిటికీలు, తలుపులకు పాత పరదాలు కూడా ఉన్నాయి. ఇంట్లో రెండు గదులు, హలో, కిచెన్, ఒక బాత్రూం ఉన్నాయి. మా కుటుంబానికి సరిపడే ఇల్లే చూశాడు. మేము సామాను సర్దుతుంటే మా వారు ఒక మడత కుర్చీ తెరచి దానిపై కూర్చుండిపోయారు మౌనంగా. ఇల్లంతా తిరిగి చూడను లేదు, ఎలాంటి కామెంట్ చేయలేదు. పిల్లలు మాత్రం ఇంటా బయట అంతా కలియతిరగసాగారు. వాళ్లకు ఆ ఇల్లు నచ్చిందో నచ్చలేదు ఏ విషయానికి చెప్పకపోయినా హుషారుగానే గంతులు వేస్తూ కనిపించారు. మళ్లీ సాయంత్రం వస్తానని చెప్పి శామ్యూల్ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే నేను ఇల్లంతా శుభ్రం చేసి సామాను సర్దాను. మావారు స్నానం చేశాక వంట సామాను తీసుకురావడానికి బజారుకెళ్లారు. మనిషి ఎక్కడికి వెళ్ళినా తన కడుపు వింటే ఉంటుంది కదా, ముందు అది నిండితేనే తర్వాత విషయాలు గుర్తుకొస్తాయి. ఇల్లు శుభ్రం చేసి సర్దుకుని సరికి దినం గడిచిపోయింది. ఆ రోజు రెడీమేడ్ టిఫిన్, టీ, భోజనంతో గడిచింది. చీకటి పడగానే మా వారు పిల్లల్ని వెంటేసుకొని బజారు తిరిగి రావడానికి వెళ్లారు. నేను కూడా స్నానం వగైరా ముగించేసి బాల్కనీలోకి వచ్చి కొత్త నగరపు కొత్త వాతావరణాన్ని, రోడ్డున పోయే కొత్త ముఖాలను చూడసాగాను.
అప్పుడు నా భుజంపై మెత్తని స్పర్శ తగిలింది. అతనే అయ్యుంటాడు. ఇప్పుడు నా శరీరం కూడా ఆ స్పర్శను గుర్తించసాగింది. అందుకే నేను వెంటనే వెనుతిరగలేదు. కాసేపు ఆ సుఖ స్పర్శ అనుభూతిని నా మనసు, తనువు అనుభవించాలని అనుకున్నాను. అతని దేహం నుంచి విరిజిమ్ముతున్న సుగంధ పరిమళం మత్తును కలిగిస్తుంది. నేను నిశ్చేష్టురాలిగా ఉండిపోవడం చూసి, నా భుజానికి తన ముఖాన్ని రుద్దుతూ చిన్నగా మూల్గాడు. ఈరోజు కోసమే నేను ఇంతగా పరితపించింది. నీ రాకతో నేను సంపూర్ణ వ్యక్తిని అయిపోయాను. ఇప్పుడు నాకు ఎలాంటి దిగులు లేదు అని అన్నాడు. మరి నీ కుటుంబం? నా కుటుంబాన్ని కూడా ఇదే నగరానికి మార్చాను. ఇక్కడికి దగ్గరే, చూస్తావా అని అన్నాడు. లేదు, ఒకసారి దూరం నుంచి అయినా నీకు చూపించాలని ఉంది. చూసి ఏం చేసేది ఉంది అని టపీమని నా నోట్లోంచి వచ్చేసింది. మరి తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.